అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం. ఈ గురువారం రోజు saibaba గురించి ఈ మంచి కథ విన్న వారికి అదృష్టవంతులేని చెప్పచ్చు. saibaba ఆశీర్వాదం పరిపూర్ణంగా దొరకాలంటే మనసు నిండా ఆ సాయినాథుడి మీద భక్తి నిలుపుకొని ఈ కథ వినడం ఆరంభించండి. ఇక కథ విందామా? ఓం సాయిరామ్. హేమత్ పంత్ సచ్చరిత్ర రాసేటప్పుడు పూర్వ సంప్రదాయాన్ని అనుసరించి మొదట విఘ్నేశ్వరుణ్ణి, తర్వాత సరస్వతీదేవిని, తర్వాత బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని కొలిచి గృహదేవత అయిన నారాయణ ఆదినాథుడిని, గోత్ర ఋషి అయిన భరద్వాజ మహర్షికి నమస్కరిస్తాడు. తాతగారికి, కన్నతండ్రులకి, పెంచి పెద్ద చేసిన మేనత్తకి, పెద్ద సోదరునికి నమస్కరిస్తారు. అటు తర్వాత పాఠకులకు నమస్కరించి తన గ్రంథాన్ని ఏకాగ్రతతో పారాయణం చేయమంటారు. చివరగా దత్తావతార రూపుడైన శ్రీ saibaba కు నమస్కారం చేస్తారు. ఈ ప్రపంచంలో ఉన్న అన్ని జీవులలో ఉన్న పరమాత్మకి నమస్కారం చేసి 1910వ సంవత్సరంలో ఆయన షిరిడీ వెళ్తారు. అప్పుడు బాబాగారు ముఖ ప్రక్షాళంగా గావించుకొని గోనెపరచి తిరగలిలో గోధుమ పోసి విసురుతూ ఉంటారు. అందరూ ఆయన భిక్షాటన చేసి జీవించువారు కదా, ఆయనకి పిండి విసరవలసిన అవసరం ఏంటి అని ఆశ్చర్యపోతూ ఉండగా చూడటానికి వచ్చిన నలుగురు స్త్రీలు ఆయనను పక్కకు జరిపి గోధుమలు విసురుతారు. ఆ పిండిని ఆయన తమకే ఇస్తారని అనుకొని నాలుగు భాగాలు చేసుకొని మూటలు కట్టుకుంటూ ఉండగా బాబాగారు కోపంతో ఊరి అవతల పొలిమేరల్లో ఆ పిండిని చల్లమని చెప్తారు. ఆ స్త్రీలు సిగ్గుపడి ఆ పిండిని ఊరి పొలిమేరల్లో చల్లుతారు. అప్పుడు హేమత్ పంత్ బాబాగారు ఎందుకు ఇలా చేయమన్నారు అని మరొకరిని అడుగుతారు. ఊరిలో కలరా వ్యాధి అనేది వ్యాపించి ఉంది, ఆ దానిని పారద్రోలటానికి బాబాగారు సాధనము ఇది అని ఆయన చెప్తారు. అప్పటి నుంచి కలరా తగ్గుముఖం పట్టి ఆ లీలలు హేమత్ పంత్ రాసిన అందరికీ తెలియజేయాలి అనుకొని ఇదే విషయం సచ్చరిత్రలో కూడా మనకు తెలియపరచడం జరిగింది. బాబాగారు షిరిడీలో 60 సంవత్సరాలు ఉన్నారు కదా. ఆ సమయమంతా పిండి రూపంలో ప్రజలు పాపాలను, మనోవిచారమును విసురుతూనే ఉండేవారు. తిరగల యొక్క కింద భాగం కర్మ, పైభాగం భక్తి, పిండి జ్ఞానానికి సంకేతాలు. అప్పుడు హేమత్ పంత్ కబీరు కథ గుర్తుకు వస్తుంది. ఒకరోజు ఒక ఆమె పిండి విసురుతూ ఉంటే కబీర్ ఏడుస్తూ ఉంటాడు. నీపతి నిరజనుడు యోగి పురంగుడు కారణం అడుగగా తాను కూడా ఈ ప్రపంచమును తిరగలలో ఆ పిండి వలె విసరబడుతుంది కదా అని చెబుతారు.
అప్పుడు ఆయన పిండిని గట్టిగా పట్టుకొని, నేను ఆదేశిస్తున్నాను, మనం ఎల్లప్పుడూ అంతర్ముఖులమై మనవి మనము తెలుసుకొని ప్రయత్నాలు చేయాలి అని చెప్తారు. శ్యామ బాబాగారి ప్రియభక్తుడు. బాబాగారు శ్యామతో ప్రేమతో, నా నామాన్ని ఉచ్చరించిన వారి కోరికలు నెరవేరుస్తాను, అన్ని దిశల వందు వారిని కాపాడుకుంటాను, నా లీలలు గానాలు చేసిన వారికి శాశ్వతమైన సంతృప్తిని ఇస్తాను, నన్ను గుర్తుంచుకొని నా కథను ఎవరు వింటారో వాళ్ళకి సకల రోగాలు నివారింపచేస్తాను, వాళ్ళకి మనశ్శాంతి కలుగజేసి సాయి అనే నామాన్ని జపించిన వారికి చెడు పలుకటమే అసలు తెలియదు అన్నలా చేస్తాను, వాళ్ళకి కలిగే పాపములన్నింటినీ నేను తొలగిస్తాను అని చెప్తాడన్నమాట. బాబా కథలు పడవలపై పోవువారికి దారిచూపు దీపస్తంభాల వంటివి. ఇవి మోక్షాలకు సులభ సాధనలు. మిగిలిన సాధనాలు అనగా యోగము, యాగము, ధ్యానము అవలంబించుట కష్టతరమైన కీర్తిని మహిమను స్మరించుట సులభమే కదా. కృతయుగంలో నిశ్చల మనసు, త్రేతాయుగంలో యాగము, ద్వాపరయుగంలో పూజ, కలియుగంలో నామస్మరణ మోక్ష మార్గాలుగా ఏర్పడ్డాయి. అన్ని వర్ణాలు వారు దీనిని అవలంబించవచ్చు. సచ్చరిత్ర లాయిటలో ఈయన హేమాడ్ పంత్ నిమిత్తమాత్రుడు మాత్రమే. 1916న సర్కారు ఉద్యోగం నుండి విరమించాక ఒక గురు పౌర్ణమి నాడు ఇతర భక్తులతో షిరిడి వెళ్తారు. అన్నా చించనీకార్ బాబాతో వానికి వచ్చు పింఛను కుటుంబ భారాన్ని మోయటానికి చాలదు, దయచూపండి బాబా అని అడుగుతారు. వారికి ఇంకొక ఉద్యోగం దొరుకుతుంది. వారికి భోజన పాత్రలు ఎప్పుడూ నిండుగా ఉంటాయి. అనుకోవ నమ్రతలతో నన్ను పూజించవలెను అని బాబా దీవిస్తాడు. బాబాకి ఆకర్షితుడైన రోహిల్లా అను ఒక బలవంతుడు రాత్రింబవళ్ళు ఖురానులోని కల్మాను అరచూచు చదువుతుంటే భరించలేక బాబా వద్దకు వెళ్ళి రోహిల్లా అరుపులను ఆపమని కూలిజనులు కోరతారు. రోహిల్లా గయ్యాలి భార్య వానిని బాధ పెడుతూ ఉంటుంది, కానీ ఓర్చుకుంటూ ఉంటాడు. ఆ సమస్య త్వరలో సర్దుకుంటుంది అని బాబాగారు చెప్తారు. ఒకరోజు మధ్యాహ్నం హారతి అయిన పిమ్మట బాబా ఒక చక్కటి ఉపదేశం ఇస్తారండి. మీరు ఎక్కడ ఉంటే ఏం చేయుచున్నా నాకు తెలియకుండా ఉండదు, నాకు తెలుస్తుందని జ్ఞాపకం ఉంచుకోండి. నేను అందరి హృదయాల్లో ఉంటాను. నేను ఒక సూత్రధారిని, జగన్మాతను, సృష్టి స్థితి లయకారకుడిని. నన్ను మరిచి వారిని మాయ శిక్షించును. చరాచర జీవకోటి అంతయు నా రూపమే ఉంది అని చెప్తారు. ఆ మాటలు వినిన హేమాడ్ పంతు ఏ నౌకరీ కొరకు ప్రయత్నించక గురుసేవలో నిమగ్నమై ఉన్నారు.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు ధర్మమును నశించినప్పుడు, అధర్మం వృద్ధి చెందినప్పుడు సన్మార్గులను రక్షించుటకు, దుర్మార్గులను శిక్షించుటకు యుగ యుగాలనందు నవతరించెదను అని అంటారు కదా. ప్రజల ధనదార సంతానములే జీవిత పరమార్థంగా భావించి తమ మంచి మార్గాలను మరిచినప్పుడు యోగీశ్వరులు ఉద్భవించి వారి వాక్కాయ కర్మలచే ప్రజలను సన్మార్గంలో పెడతారు. జ్ఞానదేవు, తుకారాం, నర్సీబాయి మొదలగు వారి వల్లనే saibaba కూడా సకలములందు షిరిడీ చేరారు. saibaba కష్టతరమైన సంసారమును జయించి శాంతిని భూషణంగా చేసుకున్న జ్ఞానమూర్తి. అన్నిటినీ పట్టించుకొనున్నట్లే కనిపించును, కానీ సమాధి స్థితి నుండి మలరువారు కారు. ఎప్పుడు కూడా అల్లా నామమును ఉచ్చరించేవారు. ఒక చోటనే ఉన్నప్పటికీ ప్రపంచమేందు జరుగు అన్ని సంగతులు ఆయనకు తెలుస్తాయి. వారి పాదస్పర్శ తగిలితే వారికి ఉన్న ఎలాంటి రోగాలైనా నశించును. బాబా కీర్తి దూర దూరాలకు, దేశ దేశాలకు వ్యాపించసాగింది. భక్తులందరూ దేశాల నుండి షిరిడీ చేరి వారిని దర్శించి ఆశీర్వాదాలు పొందసాగారు. 95 సంవత్సరముల గౌలీబువా అను వృద్ధ భక్తుడు ప్రతి సంవత్సరము 8 మాసాలు పుండరీపురమునందు, 4 నెలలు గంగ ఒడ్డున ఉండేవారు. అతడు బాబాను చూసి వీరు పండరీనాథుని అవతారమే అని నిర్ధారణ చేశారు. బాబా 7 రాత్రింబవళ్ళు అల్లా మాలిక్ ఏక్ హై అంటూ నామ ప్రస్తావన చేస్తూ ఉండేవారు. ఒకప్పుడు దాసగణు నామ సప్తాహారమును చేయమని చెప్పగా తనకు విఠల దర్శనం కొరకు దొరుకుతుందని చెప్పినచో తప్పక చేసేదను అంటాడు. అలాగే దొరుకుతుంది అని బాబా ఆశీర్వాదమిస్తారు. సప్తాహం ముగిసే సమయానికి కాకాసాహెబ్కు ధ్యానములో విఠలుడు కనిపిస్తాడు. మధ్యాహ్న ఆరతి కొరకు పోగా బాబా ఆ సంగతి అడగతారు. ఆ మధ్యాహ్నం 25, 30 విఠోబా చిత్రపటాలను ఒకరు అమ్మకం చేస్తూ ఉండగా ఆ పటాలను కాకా ధ్యానంలో చూసినట్లే ఉండటంతో కాకా ఆశ్చర్యపోతారు. దాసగణు చాలా ఆనందపడతాడు. భగవంతరావు తండ్రి విఠోబా భక్తుడు. అతడు మరణించిన తరువాత వారి కొడుకు పూజలు శ్రాద్ధమును మానెను. భగవంతరావు షిరిడీ వచ్చినప్పుడు బాబా వాని తండ్రిని జ్ఞాపకం తెచ్చుకొని, వీడు నా స్నేహితుని కొడుకు, వీడు నైవేద్యం ఎప్పుడూ పెట్టలేదు, తండ్రిని నన్ను కూడా ఆకలితో మార్చినాడు, అందుకే వీడిని ఇక్కడికి నేను రప్పించాను అని చెప్పి ఆయనకు జ్ఞానోదయం చేస్తాడు బాబాగారు. గంగా యమునలను కలిగి ఉన్న చోట ప్రయోగ అంటారు కదా, అందులో స్నానమాచరిస్తే గొప్ప పుణ్యమని హిందువుల నమ్మకం. దాసగణు ప్రయాగ పోవాలని అనుకుని బాబా వద్దకెళ్ళి అనుమతి కోరతాడు.
ఇవి ఇచ్చటనే ఉన్నాయి కదా అని బాబా అంటంలో బాబా పాదాల బొటనవేళ్ల నుండి గంగా యమునలు ఉప్పొంగిపోతాయి. దాసగణు భక్తి ఆవేశములతో మైమర్చిపోతాడు. అది శ్రీ సాయిలీల గాన రూపంలో కూడా ఉంది. బాబా గురించి, వారి జన్మస్థలం గురించి కానీ ఎవ్వరికీ ఏమీ తెలియదు. ఆయన ఎక్కడికి వెళ్ళేవాడు కూడా కాదు. వేప చెట్టు కిందనే కూర్చుని ఉండేవాడు. చిన్న బాలుని వలె కనిపించినప్పటికీ చేతులలో మహానుభావుల వలె ఉండేవారు. చేతలలో మహానుభావులు లెక్క చేస్తూ ఉండేవాడు. ఒకనాడు ఖండోబా దేవుడు ఒకనిని ఆవహించగా జనులు saibaba గురించి ప్రశ్నిస్తారు. ఆ ఖండోబా భాగము ఒక స్థలమును చూపి త్రవ్వమని చెప్తాడు. అక్కడ కొన్ని ఇటుకలు, ఒక వెడల్పు రాయి కనిపిస్తాయి. అది తీసి ఆ సొరంగం ద్వారా ముందుకు వెళ్తే అందులో జపమాలలు, కర్రబల్లలు, 4 దీపాలు కనిపిస్తాయి. అది తమ గురుస్థానమని, దానిని కాపాడవలనని బాబా చెప్తారు. వెంటనే దానిని బాబా చెప్పగానే మూసివేస్తారు. సాటే అనే ఒక అతను వేప చెట్టు చుట్టూ అరుగు కట్టించి మిగిలిన స్థలంలో యాత్రికులకు సాటేవాడ వసతి గృహమును కట్టిస్తాడు. కాకాసాహెబ్ దీక్షిత్ అనేవాడు పై చదువులకు ఇంగ్లాండుకు వెళ్తే అచట రైలు ప్రమాదం అయ్యి ఆయన కాలు కుంటుబడెను. షిరిడీకి నానాసాహెబ్ సలహాపై పోయి బాబా దర్శనం మాత్రమే ఆయన అమితానందం కలుగును, తన మనసులోని కుంటితత్వం తీసేందుకు ప్రార్థిస్తాడు. ఆయన అప్పుడు దీక్షిత్ వాడకడుతూ ఉంటాడు. ఆ తరువాత నాగ్పూర్ నివాసియగు బూటి మరొక పెద్ద రాతి మేడను నిర్మిస్తాడు. అందులోనే బాబా సమాధి మందిరం ఉంది. ఈ విధంగా షిరిడీలో వసతి గృహములు వచ్చాయి. ధూప్గామ్ నివాసి చాంద్ పటీలు గుర్రము తప్పిపోయింది. అది వెతుక్కుంటూ అతను ఒక చోట వెళ్ళగా ఒక వింత పకీరు కనిపిస్తాడు. అతని చేతిలో ఉన్న జీనును చూసి అడుగుగా పాటీలు అది తాను పోగొట్టుకున్న గుర్రం అని చెప్తాడు. ఆ పకీరు దగ్గరలో ఉన్న కాలువ దగ్గరకు వెళ్ళి వెతుకు అని చెప్పగానే అక్కడ గుర్రం గడ్డి మేస్తూ ఉంటుంది. దాన్ని చూసి చాలా సంతోషపడిపోతాడు చాంద్ పాటీల్. ఇతను గొప్ప ఔలియా అని చెప్పినాడు. తనతో పాటు ఆ పకీరు తన ఇంటికి తీసుకుని వెళ్తాడు. అతని భార్య కొడుకు పెండ్లికి అందరూ షిరిడి వెళ్తుంటే వాళ్లతో పాటు ఈ పకీరు కూడా వెళ్తాడు. బండి దిగుతున్న ఆ పకీరును చూసి భక్త మహల్సాపతి రండి సాయి రండి అని స్వాగతంగా ఆహ్వానిస్తాడు. అప్పటి నుంచి మన బాబాని సాయి అనే పేరు మీద ప్రఖ్యాతి అయింది. saibaba దేవి దాసు, జానకి దాసు, గంగాగీరు మొదలైన యోగులతో కలిసి ఉండేటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉండేవారు. ఆనందనాథుడును యోగి పుంగవు. ఈయన ఒక అమూల్యమైన రత్నము. ముందు ముందు ఈ సంగతి మీకే తెలుస్తుంది అని చెప్పి అందరూ షిరిడీ వాసులు అనుకుంటారు. saibaba షిరిడీకి 3 మైళ్ళ దూరంలో ఉన్న రహతాకు పోయినప్పుడు బంతి గన్నేరు, నిత్యమల్లి మొక్కల్ని తీసుకువచ్చి వాటిని నాటి తాత్యాయను కుమ్మరికి ఇచ్చి కాల్చమని పచ్చికుండలతో నీరు పోసేవారు. అది చక్కని తోటగా మారింది. అందులోనే బాబాగారి సమాధి కూడా ఉంది. బాయి కృష్ణాజీ అలీబాగ్కర్ అను అతడు అక్కలకోటలో మహారాజు గారి పాదుకులు దర్శించి పూజించవలనని కొనగా అతనికి స్వప్నంలో ప్రస్తుతం నేను షిరిడీలో ఉన్నాను, పూజ అక్కడే చేసుకోమని చెప్తాడు. ఆయన దీక్షిత్ గారు చర్చించుకొని పాదుకులు వేప చెట్టు కింద ప్రతిష్ఠించవలనని నిశ్చయించుకుంటారు. సదానింబ వృక్షస్య మూలాదివాస పద్యమును కూడా ఆయన అక్కడ చెక్కిస్తాడు. షిరిడీ గ్రామంలో కుస్తీలు పట్టుట వాడుకగా ఉండేది. ఒకసారి బాబాగారు మోహియుద్దీన్ తంబూలి అను అతడికి కుస్తీ పోటీ పెట్టి ఓడిపోయాను. అప్పటి నుండి ఆయనకు విరక్తి కలిగి తన దుస్తులను నివసించు తీరును మార్చుకుంటారు. చెప్పులను తొడిగేవాడు కాదు. దినమంతా గోనిగుడ్డపై కూర్చుని ఉండేవాడు. తలకి గుడ్డ, పొడుగు అంగరాకు, లంగోటి కట్టుకుని ఉండేవాడు. సాయిబాబాకు దీపములను వెలిగించడం చాలా ఇష్టం. ఊర్లో నూనెను ఇచ్చే షావుకారు షాపుల నుంచి నూనెను ఇవ్వకూడదని నిర్ణయించుకున్నప్పుడు నిరాశపడకుండా మసీదుకు వచ్చి నూనె చుక్కలు మిగిలి ఉన్న డబ్బాలో నీటిని పోసి కొంచెం కలయబెట్టి ఆ నీటిని తాగి మరలా ఆ నీరు తీసుకొని ఆ నీటితో దీపములను వెలిగిస్తాడు. దూరం నుండి చూస్తున్న షావుకారులు రాత్రి తెల్లవారులు వెలుగుతున్న దీపాలను చూసి ఆశ్చర్యపోతారు. పశ్చాత్తాపడి క్షమించమని కోరతారు. ఒక 5 ఏళ్ల తర్వాత రహతాలో ఉంటున్న జవహర్ ఆలీ అను ఒక కపట గురువు అక్కడ కొద్దిగా ఘర్షణలు రాగా షిరిడి వచ్చి బాబాతో మసీదు నందు ఉంటాడు. అతని తీపి మాటలకు మోసపోయిన జనులు అతడు చెప్పేది నిజం అనుకునేవాళ్ళు. అతడు బాబాని రహతా తీసుకు వెళ్ళిపోయారు. భక్తులకి బాబాగారు రహతాలో ఉండడం ఇష్టం లేదు. అతడు బాబాని వదలటానికి ఇష్టపడటం లేదు. అందరూ దేవీదాసులను వేడుకొనగా ఆయన జవహర్ ఆలీతో వాదాలు చేసి అందులో ఆలీ చిత్తుగా ఓడిపోయారు. ఈ విధంగా గురువు ఎటువంటి వాడైనా ఒక శిష్యుడు ఎటుల సేవ చేయవలనో బాబాగారు చూపించారండి. మనం సాయి సచ్చరిత్రలతో ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. మన జీవిత విధానం గురించి కూడా saibaba చరిత్రతో మనం తెలుసుకోవచ్చు. ఈ గురువారం రోజున saibaba గురించి విన్నవారందరికీ నా ధన్యవాదాలు. అందరికీ మన బాబాగారి ఆశీర్వాదాలు దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకొని వాళ్ళ వాళ్ళ కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా మన సాయిని వేడుకుంటున్నాను. మరో మంచి ఆధ్యాత్మికతతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై sri krishna.